Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, వసు అలియాస్ raksha Gowda madam ఇద్దరు కూడా గుప్పెడంత మనసు సీరియల్లో వాళ్ళ కెమిస్ట్రీతో మనల్ని కట్టిపడేశారనడంలో ఎలాంటి ఆశ్చర్యమూ లేదు. అయితే present Rishi sir alias Mukesh Gowda గారు మూవీస్లో చాలా చాలా బిజీగా ఉన్నారన్న సంగతి మనకి తెలిసిందే. అయితే గీతా శంకరం గురించి కూడా రూమర్స్ ఎవరు నమ్మద్దంటూ నిన్న డైరెక్టర్ గారు పెట్టిన పోస్ట్ ప్రకారం ఒక క్లారిటీ కూడా వచ్చింది అందరికీ. సో గీతా శంకరం మూవీ షూట్ మళ్ళీ రీస్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. సమ్మర్ కల్లా మన గీతా శంకరం మూవీ మన థియేటర్స్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆన్ స్క్రీన్ మీద మన రిషి సార్ని అప్పుడు చూడొచ్చు. ఈ లోపు ఇద్దరు తండ్రి వరకే కంప్లీట్ అయితే ఈ రెండిట్లో ఏ మూవీ ఫస్ట్ వస్తుంది అనేది అయితే తెలియదు. అయితే చాలామందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే సార్ నెక్స్ట్ మూవీలో ఖచ్చితంగా వసు మేడమే హీరోయిన్గా ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. దానికి సంబంధించిన మెసేజ్ వాళ్ళ ఫ్యాన్స్ ఏం పెట్టారో ఆ మెసేజ్కి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. Wow, nature lover super sir, enjoy చేయండి. బట్ వన్ థింగ్, మీ సెకండ్ మూవీలో హీరోయిన్గా raksha గారిని తీసుకోండి, ఆ మూవీ షూర్గా సక్సెస్ అవుతుంది. మీరే కదా ప్రొడక్షన్ చేసేది, బిగ్ స్క్రీన్లో కూడా మీకు సక్సెస్ని ఇస్తారు మేడం. మీ ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సేమ్ నెంబర్ వస్తుంది. మీరు November eleven and date eight కదా. ఇలా మొత్తం ఒక క్యాలిక్యులేషన్ చేసి ఫైనల్గా సేమ్ నెంబర్ కలవడం చాలా రేర్గా ఉంటారు. త్రీ మెథడ్స్లోనూ ఒకే నెంబర్తో మ్యాచ్ అవుతున్నారు కాబట్టి స్క్రీన్లో కూడా మీకు సక్సెస్ వస్తుంది. కాబట్టి raksha ma'am తప్పకుండా మీ నెక్స్ట్ మూవీలో హీరోయిన్గా ఉంచండి. ఆ లక్కీ పర్సన్ are లెటర్తో ఉండే విధంగా నేమ్ను మూవీలో పెట్టుకోండి సార్ అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా తమ మెసేజెస్ పెడుతున్నారు. కాబట్టి త్వరలోనే వాళ్ళిద్దరి కాంబోలో ఒక project or serial or movie ఏదో ఒకటి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రేక్షకులు కోరుకుని వాళ్ళు ఎప్పుడూ కాదనరు కాబట్టి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.